తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, శ్రీచక్ర పీఠం వ్యవస్థాపకులు, sumantv ప్రేక్షకులందరికీ ఎంతో సుపరిచితులైన బ్రహ్మశ్రీ Pradeep Joshi గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. గురుగారు, విద్యా యోగ సిద్ధి వీటి గురించి తెలుసుకోవాలనుకున్నాం. అంటే విద్యార్థులన్నీ కాదు, ఎవరైనా సరే చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రిపరేషన్స్ ఎవరైతే ఉంటారో గవర్నమెంట్ జాబ్లు దేనికైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు అందరూ విద్యార్థుల కిందకే వస్తారు కదా. అయితే ఈ యోగం అసలు ఎలా సిద్ధిస్తుంది, ఏం చేయాలి, వీటికి ప్రక్రియ తల్లిదండ్రులు చేయాలా, విద్యను అభ్యసించే వాళ్ళు చేయాలా, ఇలా చాలా సందేహాలు ఉన్నాయి. మరి వీటి గురించి వివరించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. విద్యాయోగ సిద్ధి కలగాలి అని అంటే విశుద్ధి చక్రం యాక్టివేట్ అవ్వాలి.
ఓ
విశుద్ధి చక్రం యాక్టివేట్ అవ్వకపోతే విద్యాయోగ సిద్ధి కలగదు. కానీ విద్య అంటే మళ్ళీ చాలా ఉంటాయి, అవన్నీ కూడా నేను చెప్పాలంటే కొంచెం కష్టమే సామాన్యులకి. విద్య అవిద్యలు చాలా ఉంటాయి. మనం ఇప్పుడు అవిద్యనే, మనం అంతా నేర్చుకుంటుందంత అవిద్యనే.
అవునా, అమ్మ అంత మాట అన్నారు.
మనం మనం అంతా నేర్చుకుంటుందంత అవిద్యనే, విద్య కాదు. విద్య కావాలంటే శృంగేరి పీఠంకి వెళ్ళాలి, ఉత్తరాది మఠంకి వెళ్ళాలి, కంచి పీఠానికి వెళ్ళాలి.
అంతే.
అవిద్య రావాలంటే మనం స్కూల్కి పోవాలి.
అయ్యో.
అవిద్య అంటే అర్థం ఏంటంటే అనిత్య అనిత్యాన నిత్య ఆత్మసు అంటే ఏదైతే అనిత్యమైందో అది నిత్యం అనుకోవడము, ఏదైతే అశుచి దాన్ని శుచి అనుకోవడము, ఏదైతే ఆత్మ కాదో దాన్ని ఆత్మ అనుకోవడము, ఆత్మ ఉన్న దాని మీద రెస్పెక్ట్ చేయకపోవడం, ఇదే అవిద్య.
రివర్స్.
సింపుల్. మొబైల్ కింద పడంగానే కన్నీళ్ళు పడ్డాయి, కన్నీళ్ళు వచ్చాయి, ఏడుపు వచ్చింది. దాంట్లో ఆత్మ ఉందా అంటే లేదు, కానీ అది పోయినందుకు బాధపడుతున్నావు. అదే నీ శత్రువు కింద చనిపోయాడు, పీడ పోయిందిరే అనుకుంటున్నావు, శత్రువు మంచి జరిగింది వాడికి అని అనుకున్నావు. అక్కడ నిజమైన ఆత్మ అక్కడ క్షోభపడ్డది, కానీ నువ్వు దాన్ని సంతోషిస్తున్నావు. శరీరం నిత్యమైంది అనుకుని రోజు అలంకారం చేసుకుంటూ దాని మీద మురిసిపోతా ఉన్నావు, కానీ అది అనిత్యం, అది అవిద్య. ఓకే, సో ఏ విద్య అనేది తెలుసుకోవడం చాలా గొప్పది.
ప్రధానం చాలా ఉన్నాయి.
కానీ నేను మీ మీరు అనుకుంటున్న అవిద్య అనే విద్యని ఎలా సాధించాలనే దాని గురించి చెప్తాను. సింపుల్ అంటే మెమొరీ పవర్, జ్ఞాపక శక్తి బాగా ఉండాలి, స్పాంటేనియస్గా రిప్లేస్ ఇవ్వగలగాలి, మనము అద్భుతమైన వొకాబులరీ స్కిల్స్ ఉండాలి, అండ్ మనం ఏదన్నా జరిగిపోవాలి.
పిల్లల్లో అంటే మేజర్ ప్రాబ్లం ఎక్కడ ఉంటుందంటే గురుగారు, కంపారిజన్స్ వచ్చేస్తాయి పిల్లల చదువుల విషయంలో. తల్లిదండ్రులు ఎంత ఇష్టం ఉన్నా ప్రేమ ఉన్నా వాళ్ళు చూడు ఇంత పర్సంటేజ్ వచ్చింది, వాళ్ళు ఇలా చదువుతున్నారు, లేకపోతే పెద్దవాళ్ళైనా కూడా వాళ్ళు అలా ఉన్నారు, ఇలా చదువులో వెనకబడిపోయానని అభ్యసించలేకపోతున్నానని చెప్పి బాధ ఉంటుంది. ఇది ఖచ్చితంగా యోగమేనా?
See, వాళ్ళ వాళ్ళ జాతక ప్రకారం, వాళ్ళ కర్మల ప్రకారం వాళ్ళు ఎలా ఉండాలో వాళ్ళు అలాగే ఉంటారు.
ఉమ్.
ఇప్పుడు నేను కొంతమంది పిల్లల జాతకాలు చూస్తాను, నా దగ్గర తల్లిదండ్రులు వాళ్ళు పట్టుకొస్తారు కదా, నేను వాళ్ళకి చెప్తా ధైర్యంగా, మీరేం కంగారు పడొద్దు, వీడికి పలానా టైం వచ్చినప్పుడు, పలానా ఒక వ్యక్తి జీవితంలోకి వచ్చినప్పుడు వీడు రియలైజ్ అయ్యి అప్పుడు వాడు చదువుకుంటాడు.
ఉమ్. ఆ.
మాయ జీవితంలో మాయ కావాల్సిందే, మాయ లేకపోతే చదవరు.
ఉమ్.
ఇప్పుడు వాడికి ఏదో ఒక కోరిక బలంగా ఉంటేనే కదా వాడు ఆ పని చేసేది, లేకపోతే ఎందుకు చేస్తారు, చెయ్యరు కదా.
ఉమ్.
సో ఇవన్నీ మిథ్యా అనుకోండి. నేను చెప్పేది ఏంటంటే విద్య అనేది ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే the memory power, memory power and స్పాంటేనియస్గా replies ఇవ్వడము, స్పాంటేనియస్గా రియాక్ట్ అవ్వడము, అండ్ లైఫ్ స్టైల్ని డిజైన్ చేసుకోగలగడము, సో ఆరోగ్యంగా ఉండగలగడం, ఇవన్నీ కూడా విద్యా లక్షణాలు.
ఉమ్. Memory power. ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే నీట్గా డ్రెస్ చేసుకోవడం, ప్లెజెంట్గా మాట్లాడడం, అండ్ బిహేవియర్ సెన్స్ ఉండడం, సో ఇవన్నీ కూడా విద్య కింద వస్తుంది.
ఓ.
ఇవి ఒకళ్ళు నేర్పిస్తే వచ్చాయి అనుకుంటే మూర్ఖత్వం.
ఉమ్.
ఇవి స్వతసిద్ధంగా రావాలి. రావాలి అని అంటే నేను చెప్పిన పని మీరు చెయ్యాలి, మీ పిల్లలతోటి చేయించాలి.
అంతే. ఉమ్.
చేయిస్తే ఆటోమేటిక్గా they establish, వాళ్ళు ఆటోమేటిక్గా సెట్ అయిపోతారు.
ఉమ్. ఉమ్.
అది ఏమిటంటే ప్రతిరోజు మీ పిల్లలతోటి నేను చెప్పిన ఈ మంత్రాలు శ్లోకాలు చదివించాలి.
ఉమ్.
రోజు పొద్దున వీలు కాదు మనకి, పొద్దున ఎక్కడైతుంది, మన పొద్దున అవిద్య నేర్చుకోవడానికి పోవాలి కదా.
ఆ, లేచి హడావిడి స్కూల్కి
నిద్ర లేచేసరికి కొంతమంది ఇంకా బస్సు వస్తుందిరా అని హారన్ వచ్చిందంగానే లేవాలి, తొమ్మిది తొమ్మిది అయిందా, ఇంకా పది నిమిషాలు ఉంది కదా మమ్మీ, ఫైవ్ మినిట్స్లో నేను రెడీ అయిపోతా అని ఫైవ్ మినిట్స్ అమ్మ కొంచెం పడుకుంటా, తీరా లేచి స్నానం చేయకుండా అట్లాగే వెళ్ళిపోయే రోజులు ఉంటాయి.
రెడీ అయిపోతారు.
సో పొద్దున్న నేనేమన్నానులేండి, పిల్లల్ని పొద్దున ఏమన్నా ఒకవేళ చేస్తే మంచిది పొద్దున్న చేస్తే.
ఉమ్.
కానీ ఈ సాంస్క్రిట్కి ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది.
ఉమ్.
మన మెమొరీ గ్లాన్స్ ఏవైతే ఉన్నాయో, మెమొరీ గ్లాన్స్ స్టిమ్యులేట్ అవ్వాలన్నా, బ్రెయిన్ షార్ప్గా యాక్టివేట్ అవ్వాలన్నా, మన యొక్క బ్రెయిన్ పవర్ ఏదైతుందో టెన్ పర్సెంట్లో కనీసం ట్వంటీ పర్సెంట్ వరకన్నా బ్రెయిన్ ఎవ్వడికి వంద పర్సెంట్ పనిచేయదు. ట్వంటీ పర్సెంట్ వరకు బ్రెయిన్ వాడుకోరు ఎవరు.
ఉమ్.
సో ఆ టెన్ ట్వంటీ పర్సెంట్లోనే అందరూ ఉంటారు, Including me also.
ఉమ్.
నాకు కూడా ఏ ఏడు పర్సెంట్ ఉంటుంది బ్రెయిన్.
ఎవరైనా అంతే.
నాకు మీకు రజనీకాంత్ గారు చూసి ఒకటి నేర్చుకోవాలి మనం.
ఆ.
He humiliated himself. ఆయన్ని ఎవడో హ్యూమిలేట్ చేయకముందు ఆయనకైనా హ్యూమిలేట్ చేసుకుంటాడు.
ఉమ్.
Then no one humiliate him. ఆయనను చూసి మల్లారెడ్డి కూడా అంతే, ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన ఆయననే హ్యూమిలేట్ చేసుకుంటాడు.
ఉమ్.
ఎందుకోసమంటే ఆయన ఇంకోటి హ్యూమిలేట్ చేసి ఆయన బాధపడే బదులు he self humiliate, he will he make someone happy and he will also be happy, అంతే.
ఆయనకి ఆయనే అనుకోడు. um.
సి ఆయన హ్యూమిలేట్ చేసుకున్నంత మాత్రాన ఆయన మల్లారెడ్డి ఏం తక్కువ మనిషి ఏం కాదు, రజనీకాంత్ ఏం తక్కువ మనిషి ఏం కాదు.
తక్కువైపోరు కదా.
సో మనం ఏంటంటే మనం ఈ జీవితంలో ఇది ఒక ట్రిక్ నేర్చుకోండి. నిన్ను నువ్వు ఎప్పుడు పది మంది దగ్గర పొగుడుకోకు, నిన్ను ప్రైజ్ చేసుకోకు, నేను అది నేను ఇది.
ఉమ్.
దీని ఏమంటారంటే మా మన తెలంగాణలో అంటారు, ఏమంటారు, మోతేబార్ మోతేబార్. ఈ మోతేబార్ పనులు చేయకండి. You humiliate yourself, then నీకు నీకు బాధ ఉండదు, వాడికి బాధ ఉండదు. అర్థమవుతుందా? సో సెల్ఫ్ ప్రైజ్ చేసుకోవడం చాలా వరకు బంద్ చేయాలి. సరే, ఇప్పుడు నేను చెప్తున్నా మంత్రం బాగా వినండి.
పిల్లలకి
ఎందుకు అంటే మనకి నేచర్ అనేది ఏదైతే ఉంటుందో ఈ యూనివర్సల్లో నేచరు ఒక వర్క్ చేస్తుంది, బాగా గుర్తుపెట్టుకోండి. నేను చెప్పే మంత్రాలు ఎవరైతే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తారో మార్నింగ్ ఆర్ ఈవినింగ్, ఇవి కంఠస్థం వచ్చేయాలి. ఇవి వచ్చినాయి అనుకోండి, నేచర్ వాళ్ళని పిక్ చేసుకుంటుంది, సెలెక్ట్ చేసుకొని వాళ్ళని ఎవరెవరిని ఎక్కడెక్కడ ఏం ప్లేస్కి పెట్టుకోవాలో వాళ్ళు మార్చాలి.
ఓ ఓ
ఆ రూట్ మార్చి, అంటే నేచర్ తన పని చేయించుకోవాలంటే తనకి వర్కర్లు కావాలి కదా.
కావాలి.
ఇప్పుడు ఉదాహరణకి ఇవన్నీ చెప్పడానికి ప్రదీప్ జోషిని తీసుకొచ్చి ఇక్కడ నేచర్ ఎందుకు కూర్చోబెట్టింది అని అంటే, చిన్నప్పుడు మా నాన్నగారు నాకు నాకు ఆ మంత్రాలు నేర్పించారు కాబట్టి నన్ను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టింది నేచర్. లేకపోతే నేను ఎక్కడనో మూల కూర్చునేవాడిని, నన్ను ఇక్కడ నేచర్ ఎందుకు తీసుకొచ్చింది? సో నేను చాలామందికి చాలా ఇలాంటి కంటెంట్ చెప్పాలి, చాలామంది జీవితం లోపల నేను ఒక కీలకమైన పర్సన్ కావాలి, వాళ్ళ లైఫ్లో టర్న్ అవ్వడానికి నేను చెప్పేటి ఉపయోగపడాలి.
ప్లానింగ్ యూస్ అవ్వాలి. కరెక్ట్.
సో మిమ్మల్ని కూడా నేచర్ ఎందుకు ఇక్కడ తీసుకొచ్చింది? మీరు ఇంత చదువు చదువుకొని ఇన్ని చేసి మీరు ఇక్కడ యాంకర్గా ఉన్నారు అంటే, మీరు ఇంత కష్టపడి ఎంత ఎంత కష్టపడతారు అంటే, నేను ఈ ఈ గీతాంజలి గారు అంత కష్టం ఏ యాంకర్ పడ్డది నేను చూడలే.
అవును, అందరూ పడతారు గురుగారు.
ఆ తుంగనాథ్ ఏమంటే అక్కడెక్కడికో నేపాల్ పోయి ఆ చలిలో ఆ చల్లటి నీళ్ళు మళ్ళీ వీడియో తీయడానికి అంత చల్లో చల్లగా నీళ్ళు పోసుకుంటూ తిరగడం ఏంది? అమ్మో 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 అమ్మో, మామూలు ఆవిడ కాదు. అంటే ఈమె సంకల్ప బలం, అంటే ఆమె నేచర్ అక్కడ ఉంచింది.
చాలా యూస్ చేసింది అలా, నేచర్ అలా పంపించింది అక్కడ దాకా.
లేకపోతే మీ ఇప్పుడు ఇంతమందికి మీరు ఆ దేవాలయాన్ని చూపించాలనే తపన మీ మిమ్మల్ని అవన్నీ ఓవర్కమ్ చేపించింది. ఆ థాట్ లేదనుకోండి, ఏదో సింపుల్గా టూర్ పోతాను అనుకుంటే ఆ చల్లటి నీళ్ళు ముట్టగానే ఇంకేది బాడీ వద్దంటది ఇంకా.
అసలు ఇంకా అప్పటికే ఆ వీడియోలోనే అర్థమైంది, వణికిపోయాం అసలు చాలా.
అంటే నేచర్ నిన్ను అక్కడ తీసుకెళ్ళి కూర్చోబెడుతుంది. ఇవాళ మీరు ఇక్కడ ఉన్నారు అన్నా, నేను ఇక్కడ ఉన్నానన్నా, మీరు ఈ వీడియో చూస్తున్నారన్నా నేచర్ మనల్ని కనెక్ట్ చేస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తు గుర్తుపెట్టుకోండి.
కనెక్షన్.
అందుకే నేను చెప్పే ఈ మంత్రాన్ని ఎవరైతే కనుక సాధన చేస్తారో వాళ్ళ జీవితం లోపల విద్యాయోగ సిద్ధి కలుగుతుంది, లక్ష్మీ యోగ సిద్ధి కలుగుతుంది, ఇంకా ఏదంటే పనులన్నీ జరిగిపోతాయి. ఈ మంత్రం చదువుకోండి. ఫస్ట్ చదవాల్సింది గణేష పంచరత్న స్తోత్రం. ముదాకరత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే దైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం.
హ్మ్.
ఇది చదవండి.
హ్మ్.
గణపతి నాట్యం ఆడతాడు.
హ్మ్.
గణపతి ఈ గణపతి నాట్యం ఆడుతున్న భావంలో ఉంటుంది ఇది ఈ శ్లోకం.
హుహు.
సో గణేష పంచరత్న స్తోత్రం ఉంటుంది. ఇది ఐదు ఐదు శ్లోకాలు మంచిగా చదవండి.
హ్మ్. హ్మ్.
ఇది పిల్లలు పొద్దున్న లేవగానే స్నానం చేయ చెయ్యగానే దేవుడి ముందు కూర్చోవాలి, ఇది చదవాలి.
హ్మ్. చదివించండి. హ్మ్.
అన్నం తినే ముందైనా సరే ఇది చదివేసేయాలి. ఇది ఒకటి.
హ్మ్.
ఇంకొకటి ఉంటుంది, ఇంకా చాలా ఉంటాయి.
హ్మ్.
అందులోపల ఫస్ట్ ప్రియారిటీ ఏంటంటే రెండవది శ్యామలా దండకం.
ముఖ్యమైనవి. హ్మ్. ఆ!
ఇది కంఠస్థం రావాలి.
హ్మ్.
ఎనిమిదేళ్ళు మీ పిల్ల మీ పిల్లలకి ఎనిమిదేళ్ళు వచ్చాయంటే ఎనిమిదేళ్ళ లోపల కంఠస్థం రావాలి.
హ్మ్.
ఎనిమిదేళ్ల లోపల కంఠస్థం వస్తేనే నేచర్ సెలెక్ట్ చేసుకుంటుంది. ఫస్ట్ ప్రయారిటీగా సెలెక్ట్ చేసుకుంటుంది నేచర్.
ఓహ్! హ్మ్.
ప్రయారిటీ అంటే మామూలు ప్రయారిటీ ఉండదు. ఇంకా నువ్వు ఏమవుతావో నీకు తెలియదు.
హ్మ్. ఆ!
భయంకరమైన ప్రయారిటీలో తీసుకెళ్తుంది నేచర్ నిన్ను.
హ్మ్.
అంటే ఒక రేంజ్లో నువ్వు యూనివర్సల్ నడిపించగలగాలి, అలాంటి ఇంజన్ని తయారు చేస్తుంది నీ నేచర్.
హ్మ్.
కాబట్టి ఎనిమిదేళ్ల లోపలనే శ్యామలా దండకం కంఠస్థం రావాలి, లేకుండా కనీసం పన్నెండేళ్ల లోపలనే రావాలి.
నేర్చుకోవాలి.
అది లేదు ఇప్పుడు ఇరవై ఐదేళ్ళు వచ్చినా ఇప్పుడైనా నేర్చుకోండి.
నేర్చుకోవాలంటారు. హ్మ్.
సో శ్యామలా దండకము మీకు వీలైతే నేను అది మీకు పీడిఎఫ్ ఇస్తాను, ఒక ఫైల్ ఇస్తాను, అది మీరు గూగుల్ లింక్లో పెట్టండి, అందరూ చదవండి శ్యామలా దండకం.
పంపించండి గురుగారు. హ్మ్. డిస్‌ప్లే చేస్తాను. హ్మ్.
జయ అది అలా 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 చదువుతూ ఉంటే అమ్మవారు నీ నాలుక మీద నాట్యం చేస్తున్నట్టు ఉండాలి.
హ్మ్.
జయ జనని సుధా సముద్రాంత హృద్యన్ మణిద్వీప సంరూఢ బిల్వాటవీ మధ్య కల్పద్రుమ కల్ప కాదంబ కాంతార వాసప్రియే కృత్తివాసప్రియే సర్వలోకప్రియే సాదరారబ్ధ సంగీత సంభావన సంభ్రమాలో లనీపస్రగాబద్ధ చూలీ సనాతత్రికే సానుమత్పుత్రికే.
వా!
ఇలా ఇలా చదువుతూ ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా. ఇప్పుడు మీ పిల్లలు నేను ఇది చదివిన తర్వాత వాళ్ళు పొద్దున పెద్ద కాలేజ్లో ఏదైనా ఫంక్షన్ జరుగుతుంది, కాలేజ్లో వీళ్ళు నిలుచొని చదువుతూ ఉంటుంది చూడండి, ఎలా ఉంటుంది, మొత్తం స్టేజ్ అంతా దద్దరిల్లిపోయి అందరు సైలెన్స్ అయిపోతారు అంత అనర్గళంగా మీరు చదివితే.
హ్మ్. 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 ఎంత అద్భుతం. ఆ! హ్మ్.
ఇంకోటి ఏం తెలుసా, శ్యామలా దండకం ఎవరికైతే అనర్గళంగా వస్తుందో వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ సూపర్ ఉంటాయి.
అందుకే నేర్చుకోవాలి చిన్నప్పుడే. బా హ్మ్.
అండ్ వాళ్ళకి ఆకర్షణ శక్తి ఎంత ఉంటుందంటే, రాజశ్యామల అమ్మవారు కదా, రాజశ్యామల అంటేనే అమ్మవారు ఆకర్షణ, ఇంకా అద్భుతమైన ఆకర్షణ వస్తుంది.
హ్మ్. అట్రాక్షన్.
నీ మాటకి మంత్రముగ్ధులైపోతారు.
హ్మ్.
నేను సింపుల్ చెప్పాను, నేను చెప్పింది నిజమా కాదో మీకే తెలుస్తుంది.
హ్మ్.
నేను చెప్పే వీడియోలు ఏవైతే ఉన్నాయో చూడకుండా మొబైల్లో పెట్టుకొని కళ్ళు మూసుకొని పడుకోండి వింటూ, మీకు నిద్ర రాకపోతే నన్ను అడగండి.
హ్మ్. వింటూ వింటే హ్మ్.
నా గొంతుకి నాకు అమ్మవారు ఇచ్చిన శక్తి ఏంటంటే నిద్రాశక్తి ఇచ్చింది.
ఆ! స్మూత్ వాయిస్ ఉండాలి.
నేను నేను నా నా గొంతు వింటూ కూర్చుంటే నాకు చాలామంది చెప్తారు, గురూజీ మా ఆయన మీ వీడియోలు పెట్టుకుంటాడు గురూజీ, పడుకుంటాడు, ఇంకా అయిపోయి అలా నిద్ర వెళ్ళిపోతాడు, మధ్యలో లేచి నేను మీ వీడియోలు ఆపాలి తప్ప ఆయన హాయిగా నిద్రపోతాడు, మీ వీడియోని ఆయనకి జోలపాట అంటారు.
అలా నిద్రపోతారు. హ్మ్. మీరు అలాంటివి వినాలి గురువుగారు ఇంకా. లేకపోతే మీ వీడియోస్ మీరు వినండి.
యా, అదే చేస్తున్నాను నేను. నా వీడియోలు నేను ఉన్నప్పుడు కూడా నాకు ఆశ్చర్యం అవుతుంది, చెప్పింది నేనేనా అని అప్పుడప్పుడు నేనే అనుకుంటా ఉంటా, ఏంది ఈ కంటెంట్ నేనే చెప్పానా అని, అదేదో నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది.
హ్మ్. ఓహ్! హ్మ్. అమ్మవారు. హ్మ్. అమ్మవారు పలుకుతుందలా.
I I didn't ప్రిపేర్ కదా, నేను ఇంత ఎట్లా ఎట్లా చెప్పానని. అది అంతే, అమ్మవారు చెప్పిస్తుంది, రాజశ్యామల అమ్మవారు చెప్పిస్తుంది.
హ్మ్. పలికిస్తుంది.
కాబట్టి శ్యామల దండకం కంఠస్థం తప్పకుండా చేయాలి.
నేర్చుకోవాలి. హ్మ్.
ఇది ఇవన్నీ కూడా ఏజ్కి చిన్న ఎనిమిది సంవత్సరాల వరకు, ఎనిమిదేళ్ల నుంచి పదహారేళ్ల మధ్యన నేర్చుకొని సాధన చేయాల్సిన ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏమిటి అని అంటే సౌందర్య లహరి.
హ్మ్. హ్మ్.
ప్రతి మగపిల్లలు ఆడపిల్లలు ఎవరైనా సరే నూట ఎనిమిది శ్లోకాలు ఉంటాయి సౌందర్య లహరి.
అందరూ. హ్మ్.
ఇది కంఠస్థం రావాలి సౌందర్య లహరి.
హ్మ్.
పదహారేళ్ల తర్వాత ఇరవై నాలుగేళ్ల మధ్యన లలితా సహస్రనామం రావాలి, విష్ణు సహస్రనామం లలితా సహస్రనామం కంఠస్థం రావాలి.
హ్మ్.
ఇవి ఎవరికైతే ఇరవై నాలుగేళ్ళ లోపల ఇవన్నీ కంఠస్థం వస్తాయో వాళ్ళ లైఫ్ సూపర్.
హ్మ్.
ఇంకా ఇంకా మిగతా ఏమనంటే మీరు ఆడాను కనకధార స్తోత్రాలు అవన్నీ ఇంకా ఆడాను, ఖడ్గమాల స్తోత్రము, కనకధార స్తోత్రము, రామరక్ష స్తోత్రము.
హ్మ్. అల్టిమేట్. హ్మ్. హ్మ్.
స్తోత్రములు మీరు ఎంత చదివితే మీకు డివైన్ ఎనర్జీ అంత పెరుగుతుంది, వాక్శుద్ధి అంత కలుగుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
స్తోత్ర పఠనం నేర్చుకోవాలి.
హ్మ్.
మనకి వేదవ్యాస పరమాత్ముల వారు ఇచ్చిన వరం ఏమిటంటే స్తోత్ర పఠనం, స్తోత్రాలు.
హ్మ్.
ఎందుకోసం అంటే వేదం అందరూ చదవలేరు.
సులభతరం చేశారు అందరికీ.
సో వేదార్థాల్ని మనకి శ్లోక రూపంలో ఇచ్చారు.
అందించారు. అవునండి.
ఆ శ్లోకాలు చదువుకుంటే చాలు, అన్ని పని జరిగిపోతాయి, అన్నీ జరిగిపోతాయి.
హ్మ్. హ్మ్. ఒకటే. పిల్లలు మాత్రమే ఎవరైతే విద్యను అభ్యసిస్తున్నారో వాళ్ళ వాళ్ళే.
అందరూ చదవాలి, అందరూ చదవాలి, రాని వాళ్ళందరూ చదవాలి, పిల్లలే కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు రాలేదంటే మీరు ఇంకా చంటి పిల్లలే అని అర్థం. మీకు అరవై ఐదేళ్ళు వచ్చినా మీకు ఇవి శ్లోకాలు రాలేదంటే మాత్రం మీరు చంటి పిల్లలే.
హ్మ్.
అండ్ మీరు సనాతన ధర్మానికి సంబంధించిన వాస్తవమైన ప్రతినిధులు కారు.
అమ్మో! హ్మ్.
హైందవ ధర్మంలో మీరున్నారు అంటే ఇవి మీకు కంఠస్థం రావాల్సిందే.
వచ్చి వచ్చి తీరాలి.
ఇవి వస్తేనే మీరు హైందవ ధర్మంలో ఉన్నట్టు.
హ్మ్.
ఇవి రావాలి మీకు.
హ్మ్.
అది
విద్యాయోగం. ఆ సిద్ధి కలగాలంటే ముందుగా ఇవి పఠించడం, ముందు కంఠస్థం వచ్చేయాలి అన్నీ కూడా.
కంఠస్థం వచ్చేస్తే ఆటోమేటిక్గా మనం అమ్మవారి కంట్రోల్ వెళ్ళిపోతాం.
నోటికొస్తే.
మనం మన మనం అంతా కంట్రోల్ ఉంటాం.
హ్మ్.
మనం ఏం చేసినా లోక కళ్యాణం అవుతుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి.
<laughs> అదొకటి. చిన్నప్పటి నుంచి నిజంగా ఇవి అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు కొంతమంది అయితే బాగా అలవాటు చేస్తున్నారు, చిన్న పిల్లలకు కూడా నేర్పిస్తున్నారు. కానీ ఎనిమిదేళ్ల వయసు వరకు కూడా ఇవి వినాయకుడు అలాగే శ్యామల దండకం నేర్పించాలి.
నేను నా జీవితంలో జరిగిన చెప్తానండి.
హ్మ్.
నేను చిన్నప్పుడు మా అమ్మ, మా అమ్మగారి చెల్లెలు, మా చిన్నమ్మ.
హ్మ్. పిన్ని గారు. హ్మ్.
మా చిన్నమ్మ ఏంటంటే నేనంటే చాలా ఇష్టం మా చిన్నమ్మకి. నేను పుట్టిన తర్వాత మా చిన్నమ్మ నన్ను తీసుకెళ్ళి తన దగ్గర పెంచుకుంటానని తీసుకెళ్ళింది.
హ్మ్. హ్మ్.
నేను ఎక్కడైతే పోయి నేను ఏ కొంటె పని చేసినా వాళ్ళు ఆ ఊర్లో నుంచి షిఫ్ట్ అయిపోవాలి. కానీ దానివల్ల వాళ్ళకి మార్పు మంచి జరిగింది వాళ్ళకి. ఒకసారి శ్రీశైలం పోతే శ్రీశైలం దగ్గర బ్యాగ్ వదిలేసి వచ్చేసిన. ఆ తర్వాత ఒక ఇన్సిడెంట్ జరిగి మళ్ళీ ఎవడో ఒకడు తప్పిపోతే మళ్ళీ వాడు దొరికాడు తిరిగిపోయినందుకు.
ఓ
లేకపోతే అప్పట్లో ఊర్ల నుంచి అందరినీ టూర్ తీసుకెళ్ళిపోతారు కదా, టూర్ తీసుకెళ్ళిపోయి ఒక్కడు రాకపోయినా సరే ఊరందరు కలిసి కొడతారు, అది ఉంటుంది కదా.
అవును.
సో అట్లా నేను బ్యాగ్ మర్చిపోవడం వల్ల ఆ తప్పిపోయిన వ్యక్తిని మళ్ళీ దొరికించుకొని మళ్ళీ వచ్చారు. అది నా వల్ల మంచిగా జరిగింది. ఒకసారి ఏమైంది, వాళ్ళు వేరే ఊర్లో ఉంటే ఆ ఊర్లో వీళ్ళు ఇంట్లో లేరు, ఇంటికి తాళం వేసి వెళ్ళిపోయారు. నేను బయట ఎందుకు వెయిట్ చేయాలని చెప్పి మా చెల్లెలు, నేను మా చెల్లెలకి ఆకలేస్తుంది, బయట ఎక్కడ ఏం చేయాలని చెప్పి నేను గోడ దుంకి ఇంట్లోకి పోయి మా చెల్లెలు ఇంకో డోర్ ఓపెన్ చేసి మా చెల్లెల్ని ఇంటికి తీసుకెళ్ళి మేము మంచిగా వంట చేసుకొని మేము తిన్నాము. వాళ్ళు సాయంత్రం వచ్చి డోర్ ఓపెన్ చేసి ఇది చూసి ఏంట్రా ఇంట్లోకి ఎట్లా వచ్చారు అంటే గోడ దూకి వచ్చినండి. అప్పటిదాకా వాళ్ళకి తెలియదు అంటే ఆ ఊర్లో దొంగలు పడ్డారు. సో ఇక్కడ ఇట్లా కూడా దొంగలు పడే అవకాశం ఉందని చెప్పి వాళ్ళకి తెలిసింది.
<laughs> ప్రతి పనిలో
అంటే నేను చేసిన కొంటె పని ఒక్కటి కాదు, అంటే నేను చేసిన ప్రతి కొంటె పని ఒకటి మంచి జరిగింది. అది అంతే జరుగుతుంది. కొంతమంది కొన్ని పనులు లోక కళ్యాణం కోసం జరుగుతాయి, అంతే
జరుగుతాయి. అలా అమ్మవారు అనుగ్రహిస్తుంది కొన్ని కొన్ని, అలాగే విద్యాయోగం కూడా కలుగుతుంది అని అంటారు.
అంతే. నేను అదే చెప్తాను కదా, మీరు లలితా సహస్రనామము ఇవన్నీ నేను చెప్పిన మంచిగా చదువుకోండి.
చక్కగా.
జీవితంలో మీరు ఉన్నత స్థాయికి వస్తారు. అమ్మవారు మీతో ఉంటుంది, మీ మీతో పలుకుతుంది, మిమ్మల్ని నడిపిస్తుంది.
ఇంకా అంతకన్నా ఏం కావాలి, అంతకు మించి.
అంతే.
చక్కగా వివరించారు, ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.